ఏబీసీకి ఆలోచన ఉంటే అనుభవం ఉండదు, అనుభవం ఉంటే ఆలోచన ఉండదు అనే రెండవ ధ్యాన సూత్రం గురించి ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. ప్రాపంచిక నేను డిలోని గత ఆలోచనను లేదా ప్రస్తుత ప్రపంచ అనుభవాన్నో లేదా హృదయాన్నో లేదా గాఢ నిద్రనో ఈ నాలుగిటిలో ఒక సమయంలో ఏదో ఒకదాన్ని మాత్రమే పట్టుకోగలను. కాబట్టి బాధ పెడుతున్న డిలోని గత జ్ఞాపకాన్ని లేదా ఆలోచనను వదిలించుకోవడానికి, అంటే దానిని వాడకుండా ఉండడానికి ఇంతకుముందు చెప్పిన ఈ మూడిటిలో, అంటే ఒకటి ప్రస్తుత ప్రపంచ అనుభవాన్నో, లేదా రెండు హృదయాన్నో, లేదా మూడు గాఢ నిద్రనో ఒకదాన్ని మాత్రమే పట్టుకోవాలి. ఈ మూడింటిలో ఏ అనుభవంలోకి దూరాలి అని మరో ప్రశ్న ఎదురవుతుంది. ఏబీసీ ఏ ప్రాపంచిక అనుభవంలోకి దూరాలనుకున్నా దానికి డబ్బు, పదార్థాల మరియు మనుషుల మరియు పరిసరాల మీద ఆధారపడడం అవసరమవుతుంది. దాంతో మళ్ళీ మనసు ద్వారా ప్రపంచానికి అతుక్కోపోవలసి వస్తుంది. ఇక మరో మార్గం గాఢ నిద్రలోకి దూరడం. అది ఎప్పుడంటే అప్పుడు వచ్చేది కాదు కాబట్టి గాఢ నిద్రలోకి వెళ్ళాలంటే మత్తు మందులు వేసుకోవాలి. ఇది కూడా మంచి మార్గం కాదు. అలాంటి సమస్యలేవీ లేనిది ధ్యాన అనుభవం. ఈ ధ్యాన సూత్రాలు భగవద్గీతలో చెప్పబడలేదు, కానీ ధ్యానం చేస్తూ చేస్తూ ఉన్నత దశకు చేరుకున్న ఎవరికైనా ఈ విషయాలు అర్థమవుతాయి. ఏబీసీ రాత్రి ప్రపంచాన్ని, జ్ఞానేంద్రియాలను, ద్వితీయ మనసును మరియు ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాల జీన్స్ను చదవడం ఆపేసి ఒంటరిగా ఏగా మాత్రమే మిగిలిపోయి గాఢ నిద్రలో పడిపోయి మధ్యలో అకస్మాత్తుగా మెలకువైనప్పుడు కొద్దిసేపు దానికి అయోమయంగా ఉంటుంది. ఎందుకు? ఇది మీరు మీకు అందరికి కూడా అనుభవంలోకి వచ్చి ఉండవచ్చు. ఆ క్షణాలు ఒంటరిగా ఉండే ఏ గాఢ నిద్ర నుండి మేలుకొని నేను ఎవరిని, ఎక్కడ ఉన్నాను, ఈ ప్రపంచంలో నా పాత్ర ఏమిటి అనే విషయాలు చెప్పే జీన్స్ పుస్తకం మరియు ద్వితీయ మనసులోని అహమును పట్టుకోని క్షణాలు. అందువలన అయోమయం ఉంటుంది. ఎందుకంటే ఆత్మ లేదా నేను ఒక శక్తి స్వరూపాన్ని, ఈ పదార్థ ప్రపంచానికి సంబంధించిన వాడిని కాదు. కాబట్టి నాకు ఈ పదార్థ ప్రపంచాన్ని, బంధాలను పరిచయం చేసేది ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసులోని అహం మాత్రమే. ఆత్మ ద్వితీయ మనసులోని అహం మీదికి పూర్తిగా వాలనంత వరకు ఈ ప్రపంచ స్పృహ దానికి రాదు, ఆత్మకు రాదు. అంతవరకు ఆత్మ ఈ పదార్థ ప్రపంచంలో ఒక భాగం కాదు. అందువలన దానికి అయోమయం ఉంటుంది. మనసులోని ప్రథమ ఆలోచన అయినటువంటి అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావాలు చదివి ఆ అనుభవం పొందనంత వరకు నేను ఎవరో నాకు తెలియదు.
నేను, నాది, నాకు మరియు నన్ను అనే స్వార్థభావం అనే షర్టు వేసుకున్న తర్వాతే, అంటే నేను అనే భావం పొందిన తర్వాతే నేను ఈ ప్రపంచంలో ఒక భాగం అవుతాను. పైన చెప్పిన విషయంతో తెలుసుకునేది ఏమిటి అంటే, ప్రాపంచిక ఆత్మ లేదా ప్రాపంచిక నేను అంటే ఏబిసి మెలకువలో పట్టుకొని ఉండేందుకు మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, డిలో ఇదివరకే వచ్చి చేరిన గతం. రెండు, డి ద్వారా వచ్చే ప్రస్తుత ప్రపంచం. మూడు, జి అంటే ధ్యాన కోరిక ద్వారా చేరే హెచ్ అంటే హృదయం. ఇవి తప్ప ప్రాపంచిక నేను పట్టుకునేందుకు అంటే పట్టుకొని శరీరంలో ఉండేందుకు ఇంకో స్థానం లేదు. ఇక నాలుగవది అయిన గాఢ నిద్రాస్థానం, అది మనము ప్రయత్నంతో పట్టుకునేది కాదు, అది తర్వాత తెలుసుకుందాం. ధ్యానం అనేది తెలియనప్పుడు అందరూ పట్టుకునేది డి యొక్క గతం లేదా డి యొక్క ప్రస్తుతం లేదా ప్రకృతి ప్రసాది ప్రసాదించిన గాఢ నిద్ర. గాఢ నిద్రాస్థితిలో మన ప్రయత్నం లేకుండానే పడిపోవడం జరుగుతుంది. శరీరంలో ఉన్న శక్తి స్వరూపమైన ఆత్మ మాత్రమే చురుకుగా ఉండేది, కానీ జ్ఞానేంద్రియాలు మెదడుతో సహా శరీరమంతా జడ స్వభావం కలిగినది. మనసు మాత్రం పాక్షికంగా జడ స్వభావం, పాక్షికంగా శక్తి స్వరూపం. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.